హాయ్ అండి అందరికీ. ఆ కాకరకాయలు, బూడ కాకరకాయలు, అడవి కాకరకాయలు అంటారు. వీటిని ఒక పొంగు అటువైపు ఇటువైపు కట్ చేసి మధ్య ముక్కలుగా కోసి శనగపప్పు వేసి ఒక పొంగు వేడి నీళ్ళల్లో ఒక పొంగు ఉడికించి పెట్టుకున్నాము. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేసి పోసి అవి మగ్గిన తర్వాత ఈ కాకరకాయలు వేసి కొన్ని పాలు పోసి కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిరప వేసుకున్నాం మేము. పచ్చిమిర్చి పేస్ట్, మిరపకాయలు, ఉప్పు కలిపిన పేస్ట్ వేసి పాలు పోసి ఉడికిన తర్వాత పచ్చిమిరప వేసి కొంచెం బెల్లం వేసి తీసేయాలి. కూర రెడీ అవుతుంది. కొంచెం పాలు పోసిన తర్వాత ఉడికిన తర్వాత బెల్లము, కొంచెం నూనె పొడి వేస్తాము. ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసాను. తర్వాత పచ్చిమిరప పేస్ట్, ఉప్పు, పచ్చిమిరప పచ్చిమిరపకాయలు కలిపిన పేస్ట్ వేసి కలుపుకొని పాలు పోసి కొంచెం అంత ముక్క అంత కూర అంతా కలిసిన తర్వాత కొంచెం బెల్లం వేసి తీసేయడమే.